సందర్భంగా మాట్లాడుతూ ఈరోజు ఇటువంటి నిరాశ్రయులకు ఆ, చాలా ఆ, సహాయం చేసే గుణము ఆ, మరి ప్రజలకు ఉంది కాబట్టి ఈరోజు ఈ దిన సందర్భంగా ఇటువంటి నిరాశ్రయులకు ఆ, చాలా విధంగా తోడ్పడాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఇటువంటి వాళ్ళని కొడుకులు, మరి కోడళ్ళు, మరి బంధుమిత్రులు ఎందరో కుటుంబ సభ్యులు అందరూ త్రోసివేసినారు. కాబట్టి ఆ, ముఖ్యంగా ఆ, నా యొక్క మనవి ఎందుకంటే ఆ, సహాయం చేసే గుణము వీళ్ళకి తోడ్పడాలని నేను ఆశిస్తున్నాను. సహోదర సహోదరులు మనులారా, నేను ఎందుకంటే ఈరోజు ఇటువంటి వాళ్లకు ఎన్ని అనేక విధాలుగా తోడ్పడితే మానవ సేవే మాధవ సేవ అని మరి దైవ గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి ఇటువంటి నిరాశ్రయులకు మరి మీ శక్తులకు సహాయం.